జై శ్రీకృష్ణ. హిందూ బంధువులందరికీ నమస్కారం. మరపురాని మనిషి అన్న ఎపిసోడ్లో మనం తెలుసుకున్న వివేకానంద జీవిత విశేషాల్లో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సమాజానికి ఉపయోగపడే వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయో వివేకానంద జీవితంలో జరిగిన ఈ ఘటనలే వివరిస్తాయి. మొదటి నుంచి తన వల్ల ఎవరికీ ఇబ్బంది రాకూడదు, తన తల్లిదండ్రులకు తను భారంగా ఉండకూడదు అనుకుంటే మా అన్నయ్య చదువుకుంటుండగానే ఎన్నో విధాల న్యాయ మార్గంలో డబ్బులు సంపాదించి తండ్రికి సహాయంగా ఉండేవాడు. డిగ్రీ చదువుతుండగా ఒకరోజు తన మేనత్త గారింట్లో పెయింట్ చేయడానికి పెట్టిన మనుషులు రాలేదని తెలిసి వాళ్ళ ఇంటికి వచ్చాడు. అన్నయ్య మొహమాట పడిన మేనమామ, నువ్వు డబ్బు తీసుకోకపోతే మా ఇంట్లో పెయింట్ చేయక్కర్లేదని చెప్పేసి అన్నాడు. నీ చదువుకునే సమయం ఇక్కడ వృధా చేస్తున్నావు, నీ కష్టం నాకు ఊరికే వద్దు, డబ్బు తీసుకొని ఆయన బలవంతం చేశాడు. అన్నయ్య చేసేది లేక ఒప్పుకున్నాడు. మధ్యాహ్నం 1 గంట దాటింది. ఇంట్లో అందరూ భోజనానికి కూర్చున్నారు. అన్నయ్య కోసం కూడా కంచం పెట్టి భోజనానికి పిలిచారు. భోజనానికి పిలిస్తే అన్నయ్య ఇచ్చిన సమాధానం ఇది: నన్ను పరాయివాడిగా చూసి మీరు నాకు డబ్బు ఇస్తున్నారు. నేను మీకు పరాయివాడిని అయినప్పుడు ఇక్కడ ఎందుకు భోజనం చేయాలి? నా పని నన్ను చేసుకొనివ్వండి అని చెప్పి వారం రోజులు పనిచేసిన ఒక్కరోజు కూడా అక్కడ భోజనం చేయలేదు. ఎంత స్వాభిమానో మా అన్నయ్య గ్రహించారు కదా. ఆర్టీసీ ఉద్యోగం వచ్చాక ఒకసారి ఖమ్మం నుండి హైదరాబాదు సంక్రాంతి పండగకని ఇంటికి వెళుతున్నాడు. వీళ్ళ బస్సుకు ముందర ఒక బస్సు రిపేర్ వచ్చి ఆగిపోయింది. వెంటనే అన్నయ్య తన బస్సు డ్రైవర్ని ఆపని బస్సు దిగిపోయాడు. అన్నయ్య స్నేహితులు, ఎందుకురా ఇక్కడ ఆగావు, నీకోసం బస్సు వెయిట్ చేయదు కదా, రా ఎక్కు, ఆగిపోయిన బస్సు గురించి నీకెందుకు అని చెప్పారు. వెంటనే అన్నయ్య, మన పండక్కి రావాలన్న మన కుటుంబాలు ఎలా ఎదురు చూస్తున్నాయో ఆగిపోయిన ఆ బస్సులో వాళ్ళకు కూడా అంతే కదా, అందుకని నాకు మెకానిక్గా ట్రైనింగ్ ఉంది, నేను ఆ బస్సు బాగు చేసి అందులోనే ఊరికి వస్తాను, మీరు వెళ్ళిపోండి అని ఆగి ఆ బస్సును బాగు చేశాడు. ఏమనిపిస్తుంది ఈ మనిషి గురించి మీకు? ఎప్పుడూ ఎటువంటి గురించి ఆలోచించడమే కానీ తన సౌఖ్యం సంతోషం అనేది ఆ మనిషికి అక్కర్లేదు. చేరాల్సిన టైం కన్నా 6 గంటలు ఆలస్యంగా హైదరాబాద్ చేరాడు అన్నయ్య. ఆఖరుగా మరో విషయం చెప్తాను. ఒళ్ళు కాలిపోయి హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా తన తల దిండు కింద కొంత డబ్బు పెట్టుకుని సర్వీస్ చేసిన వార్డు బాయ్స్కి, సిస్టర్స్కి అందరికీ టిప్స్ ఇచ్చేవాడు. తను పనిచేసిన చోటే కాదు, తను చేరిన హాస్పిటల్లో కూడా అందరి గుండెలు బాధలో బరువెక్కేలా చేసి వెళ్ళిపోయాడు. ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారు ఇటువంటి వారు? ఆలోచిస్తే మీకే తెలుస్తుంది. మరపురాని మనిషి అన్న ఎపిసోడ్ పేరు ఎందుకు పెట్టాను? ఎన్నో మంచి విషయాలు, మంచి వ్యక్తుల గురించి తెలుసుకోవాలంటే మా ఈ Sagara Mathanam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేస్తానని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్న మీ కృష్ణప్రియ.